Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఈరోజు మనము వంట చేయగా వచ్చిన బూడిద ఉంటుంది చూడండి, ఆ బూడిదతో నేను లిక్విడ్ అండి. ఆ లిక్విడ్ మనము మొక్కలకు స్ప్రే రూపకంగా ఇవ్వాలండి, స్ప్రే చేయాలి. అవి తీగ జాతుల మొక్కలకు మనము ఆ బూడిదతో చేసినవి ఇస్తే చాలా బాగా పనిచేస్తుందండి పెస్టిసైడ్గా. ఇదిగో ఇది బూడిదనండి, ఇది వంటకర్రతో చేసింది, మనం వంట చేయగా వచ్చిన బూడిదనండి. ఇదిగో దీన్ని మనం ఇదివరకేమో అప్పట్లో మనకి ఈ మెథడ్ మనకు సివిఆర్ పద్ధతిలో చేసిన దానికి మనకు తెలియక అప్పట్లో మామూలుగా చల్లే వాళ్ళం మొక్కల పైన, ఏదైనా చిక్కుడు కానీ బీర తీగ కానీ ఏ తీగ జాతులకైనా ఇది బాగా పనిచేస్తుందండి. మనము స్ప్రే చేయాలి వాటర్ని. ఇదిగోండి ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఇది ఇవన్నీ ఆర్గానిక్, మనం ఎలాంటి మందులు వాడకుండా ఇవి బాగా పనిచేస్తున్నాయండి. మనం వేటినైతే వేస్ట్గా పడేస్తామో మళ్ళీ వాటితోనే మనం ఇవన్నీ మనం పునర్జీవం అండి, మళ్ళీ భూమికి సారవంతమైన భూమిని తయారు చేయడానికి పనిచేస్తుందండి ఇది. ఇదిగో ఇలా ఇది కూడా ఒక కేజీ వరకు ఉంటుందండి. దీన్ని మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు నేను కలిపింది 25 లీటర్లకు పనిచేస్తుందండి. నేను ప్రస్తుతం ఒక బకెట్ అయితే చూపిస్తానండి. ఇదిగోనండి మనం చేయగా వచ్చింది చూడండి. మనం ఫిల్టర్ చేయలేదనుకో మళ్ళీ ఇబ్బంది అవుతుందండి. ఇదిగో ఇంకా మళ్ళీ దీంట్లో ఏమైనా ఉంటే ఇలా అనుకోవాలండి. ఇదిగో ఇప్పుడు మనము బీర తీగ అలాంటివి ఉంటాయి కదండి, వాటికి తీగల జాతులకు బాగా పనిచేస్తుందండి ఇది. మనము ఈ లిక్విడ్ ఇచ్చిన తర్వాత గాజు పురుగు లాంటివి ఉంటాయి కదండి, మట్టిలో వచ్చే గొంగలి పురుగు లాంటివి, గాజు పురుగు లాంటివి ఈజీగా ఇది అయిపోతాయండి. ఇది నేను ఇలా స్ప్రే చేసి చూశానండి. కాకపోతే నేను ఇదివరకేమో కాకపోతే పౌడర్ను జల్లించిన పౌడర్ తీసుకొని ఆ మొక్కల పైన డైరెక్ట్గా వేసేదానండి. ఇప్పుడు ఈ మెథడ్లో వేస్తున్నాండి, బాగా పనిచేసింది. ఇదిగో వాటర్ అండి. ఇందులో ఏమైనా పట్టినా కానీ తొందరగా రాదండి, అందుకే ఫిల్టర్ చేసుకోవాలి వాటర్ని. ఇలా మొత్తం ఆకు తడిసేలాగా మొక్క మొత్తం తడవాలండి. ఏ మొక్క అయినా పర్లేదు, సపోటానండి. ఇలా తడిసేలాగా కొట్టాలండి. తీగ జాతులు ఏ మొక్కలైనా పర్వాలేదండి. ఇప్పుడు ఇదిగో ద్రాక్షనండి, ఇది ద్రాక్ష చేశాను నేను.
ఓకే ఫ్రెండ్స్, ఈ బూడిదతో లిక్విడ్ ఇలా రెడీ చేసి మిగతాది ఇది చెట్టు మొదట్లో కానీ ఏదైనా ప్రక్కకు ఒక ప్లేస్ లాగా చేసి వేసేయాలండి. అయినంత మనకి ఎంత అవసరమో ఒక పావు కేజీ, హాఫ్ కేజీ. నాకు ఈ మొత్తం గార్డెన్కి ఒక 1 కేజీ కలిపానండి నేను. 1 కేజీకి నాకు ఒక 50 లీటర్ల వాటర్ పడుతుందండి. 1 కేజీ సరిపోద్ది నాకు. మళ్ళీ లిక్విడ్స్ అప్పుడప్పుడు ఇస్తూనే ఉండాలి కదండి. నేను ఈ లిక్విడ్ 1 వీక్ కానీ 10 డేస్కి ఒకసారి కానీ ఈ లిక్విడ్ ఇస్తుంటానండి. ఇది బూడిదతో మొక్కల గ్రోత్. ఇదిగో ఇది 1 వీక్ అయిందండి ఈ బెండ. 2 టైమ్స్ ఇచ్చానండి వాటర్ ఇది దీనికి. ఇదిగో ఎంత పెద్దగా అయినాయి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.